మదర్ తెరిస్సా 115వ జయంతి బద్వేల్ పట్నంలోని విశ్రాంత ఉద్యోగుల సంఘం కార్యాలయంలో మానవతావాది మదర్ తెరిస్సా 115వ జయంతి కార్యక్రమాన్ని సంఘ గౌరవ సలహాదారులు గడ్డి పుల్లంరాజు, కార్యదర్శి కత్తి బ్రహ్మయ్య, కోశాధికారి గంగన్న, ఆర్గనైజింగ్ కార్యదర్శి ముండ్లపాటి పిచ్చయ్య, అసోసియేట్ అధ్యక్షులు గంజికుంట పుల్లయ్య ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రేమ, కరుణ, సేవలతో కోట్లాది నిరుపేదలకు అండగా నిలిచిన మహనీయురాలు మదర్ తెరిస్సా అని, ఆమె జాతి, మతం, వర్గం తేడా లేకుండా ప్రతి ఒక్కరిని తన మనుషులుగా చూసి తన జీవితం మొత్తాన్ని మానవ సేవకి అంకితం చేసిన మహనీయురాలని అన్నారు. అందుకే ప్రపంచ దేశాలు ఆమెకి నోబెల్ బహుమతి ఇచ్చి సత్కరించారు. ఆమెను అన్ని దేశాలు సైతం ఈరోజు ఆమె జయంతి వేడుకలు జరుపుకొనుటకు అందరూ బాధ్యత అని అన్నారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత ఉద్యోగుల సంఘం ఉపాధ్యక్షులు ఆనందరావు, శ్రీరాములు, శ్రీనివాసులు రెడ్డి, సుబ్బరాయుడు, చిన్నరాయుడు తదితరులు పాల్గొని ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
మదర్ తెరెసా గారి 100 జయంతి సందర్భంగా మానవతావాది అయినటువంటి ఆమె గురించి ఈరోజు ఆ 115 జయంతి సందర్భంగా ఆమెకు నివాళులర్పించడం జరిగింది. ఎందుకంటే ఆమె ప్రపంచ దేశాలలో కూడా ఆమె చేసిన సేవలు అమోఘం. ఎందుకంటే ఎటువంటి పేద విద్యార్థులు కానీ బడుగు బలహీన వర్గాలకు చెందిన ఏ సమస్య వచ్చినా కానీ ఆమె ముందుండి అనేక రుగ్మతలను ఎదిరించి కూడా ఆమె సేవా కార్యక్రమం చేయడం వల్ల ఆమెకు ప్రపంచ దేశాలు సైతం ఆమెను కొనియాడుతున్నారు. ఆ విధంగా ఆమెను ఈ రోజు మనం పెన్షన్ కార్యాలయంలో ఆమె జయంతి సందర్భంగా ఆమెకు నివాళులు అర్పించడానికి మనమందరం వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
అందరికీ శుభోదయం. మానవతావాది, మన దేశానికే కాకుండా ప్రపంచ దేశాలకు కూడా సేవలు చేసి గొప్ప సేవా ధురీంద్రాలుగా ప్రసిద్ధిగాంచారు. ఆమె సేవలు ఒక వర్గానికి కాదు, ఒక కులానికి కాదు, అందరికీ కూడా ఆమె సేవలు అందించారు. ప్రపంచంలోనే మంచి గుర్తింపును సాధించారు. మహిళామణులలో ఎందరో ఉన్నారు. అలాంటి వారిలో ఈమె అగ్రగణ్యురాలని చెప్పవచ్చు. మరి ఈనాడు ఇక్కడ ఈ సమావేశంలో ఇంతమంది హాజరై ఆమెను మెచ్చుకుంటున్నారంటే మనం కూడా అలాంటి ఆమెను ఆదర్శంగా తీసుకోవాలి. ప్రతి ఒక్కరూ మానవ సేవే మాధవ సేవ అంటున్నారు. కాబట్టి స్వామి వివేకానంద కూడా అలాగే చెప్పాడు. అలాంటి సేవ చేసినప్పుడు అంతకంటే గొప్ప పుణ్యం అనేది మరొకటి లేదు. మామూలుగా భక్తి భావంలో చేరుకున్న వాళ్ళు ఉన్నారు, సేవాభావంతో కూడా గుర్తింపు సాధించిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళలో ఈమె అందరికంటే ముందుందని తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
చేసిన వారిలో ఆమె విదేశీ యుగోస్లేవియా దేశంలో పుట్టి ఒక నర్సుగా కలకత్తాకు వచ్చి అక్కడ ఎనలేని సేవలు చేసి మన భారతదేశానికి చాలా అమితమైన సేవలు చేసి భారతదేశంలో ఆమె పేరు ప్రతిష్ట, కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్న మహాతల్లి. మేము బిఏలో 2003లో ఫస్ట్ ఇయర్లో మాకు ఇంగ్లీష్ లెసన్లో కూడా ఉండేది ఇంగ్లీషు. అటువంటి ఆమెను మనం పెన్షనర్స్ రూమ్లో ఆమె జీవితాన్ని, ఆమె జయంతిని జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయము.
నమస్కారం. ఈరోజు మన దేశమందరికీ మదర్ తెరీసా, మదర్ అంటే తల్లి, అటువంటి స్థానాన్ని తీసుకున్న శ్రీమతి మదర్ తెరీసా గారికి జన్మదినము జరుపుకోవడము మన పెన్షన్ కార్యాలయంలో అందరికీ చాలా గర్వకారణము. ఈమె 2091 ఆగస్టు 26వ తేదీన యుగోస్లావియాలో జన్మించి భారతదేశానికి ఒక సంఘ సంస్కర్తగా, ఒక ఉద్యోగరీత్యా వచ్చి మొట్టమొదట కలకత్తాలో మురికి వాడలలో ఆ మురికి ప్రజలు, ఆ బీదలు పడే, ఆ మురికి జనాలు పడే బాధలు చూసి ఆమె వారికి సేవ చేసి ఆ బీద ప్రజలకు స్కూల్ పిల్లల చదువు చెప్పి ఎంతో సేవ చేసిన దానికాను మన ప్రపంచ శాంతి బహుమతి, నోబెల్ బహుమతి కూడా ఆమెకి ఇచ్చారు. మనమందరము భారతీయులందరము ఆమెకు తెరీసా మదర్గా, ఆమె పేరు తెరీసా అయితే మనమందరం మదర్ తెరీసా ఆమె మార్చుకుని ఆమె జన్మదినం జరుపుకోవడం మన పెన్షన్ కార్యాలయ సభ్యులందరికీ చాలా సంతోషంగా ఉంది. మరెన్నో ఇటువంటి కార్యక్రమాలు జరుపుకోవాలని తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.